సో మనం ఇప్పుడు మూలం సంతకు వచ్చాము. ఇది గ్రామ భారతి మరియు సిఎస్ఆర్ ఫౌండేషన్ వాళ్ళు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ mulam santha ఇప్పుడు తార్నాకలో జరుగుతుంది. అంటే బ్యాక్ టు the roots అనేది వీళ్ళ మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో అంతా కూడా ట్రెడిషనల్గా మన పాత రోజుల్లో ఏ విధంగా అయితే ఉండేయో, అంటే వీళ్ళ మెయిన్ ఉద్దేశం ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి, పాత రోజుల్లో మనం ఏమైతే వాడేవాళ్ళం వాటిని మరోసారి తీసుకోవాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. చూసారా, మనం ఈ చాలా పాత రోజుల్లో ఉండేవి ఇట్లాంటి ఫ్లెక్సీలు మనకి దాదాపు 90s ఆ టైంలో. ఇప్పుడంతా ఈ వినైల్ ప్రింటింగ్, వినైల్ ఫ్లెక్స్ వచ్చేసినాయి కదా. ఈ రోజుల్లో కూడా వీళ్ళు చూడండి చక్కగా ఈ పాతకాలం వీటిని ఏమంటారు, క్లాత్ మీద ఆర్ట్ రాస్తారనమాట. ఈ ఆర్టిస్టులు కూడా దాదాపు తగ్గిపోయారు ఈ మధ్యకాలంలో. సో చూద్దాం ఇంకా లోపల ఇక్కడ ఏమేమి ఉంటాయంటే, ఆరోగ్యకరమైన దేశావళి వరి రుచులుగా ఆధారిత భోజనం, రోగ నిరోధక శక్తి గల ఆరోగ్యకరమైన స్వచ్ఛమైన గానుగ నూనె మరియు వివిధ దేశీయ రైస్తో చేసిన పిండి వంటలు, పెళ్లిళ్లకు కిట్టి పార్టీ, పుట్టినరోజు ఇతర శుభకార్యాలకు గో ఆధారిత భోజనం కావాలి అనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్రతి రూపాయి రైతు పండించిన పొలం నుంచి సేకరించిన ఆహార పదార్థాలతో సేంద్రియ భోజనం అని చెప్పి ఇక్కడ ఒకటి రాశారు, డిడి నేచురల్స్ అంట. సో ఇక్కడ చూద్దాం బయట స్టాల్స్ ఏమున్నాయో. సో ఇవి చూడండి, ఇవన్నీ కూడా మన తాటి ఆకులతో తయారు చేసినవి కదా. ఇదిగో చూసారా, ఇవన్నీ ప్లాస్టిక్ వాటితో వేటితో తయారు చేసినవి కదా. ఇవంతా కూడా తాటాకులతో తయారు చేసినవి అంట. చక్కగా చూడండి ఎంత బాగున్నాయో, తాటాకులతో చేసిన ఆర్ట్స్ అన్నమాట ఇవన్నీ. భలే ఉన్నాయి కదా. రైట్, ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ చూడండి, చిన్నప్పుడు మన ఈ 90s kids అందరికీ గుర్తుండే ఉంటుంది. చిన్నప్పుడు మన స్కూల్ దగ్గర ఖచ్చితంగా ఇవి తినకుండా ఎవరు పెరిగుండ్రు. ఆరెంజ్ క్యాండీస్ అంటారు, అవే కదా ఆరెంజ్ క్యాండీ. వీటి పేరు ఏదో ఉండే, పిప్పర్మెంట్స్. ఇదిగో పిప్పర్మెంట్, పోలో, ఇదిగో పటాఫటా. సో ఇదైతే అసలు కనపడతలే ఈ మధ్యకాలంలో, చాలా నేను చూసి. చింతపండు స్వీట్ అంటారు కదా, అదేనా?
అదే చింతపండు.
సో మన 90s kids ఎవరైతే ఉన్నారో అందరం చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళేప్పుడు ఇవన్నీ టేస్ట్ చేసి ఉంటాం. అప్పట్లో ఇలా ఈ స్పూన్స్లో ఉండేవి కాదు, రౌండ్ రౌండ్గా అలా ఉండేవి కదా. ఇప్పుడు కొంచెం ప్యాకెట్స్ అప్డేట్ చేశారు, కానీ బాగున్నాయి చూసారు ఇవన్నీ. లైక్ మన అంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఇవన్నీ మనం ఏమంటారు కొనుక్కొని అప్పట్లో జేబులో వేసుకొని స్కూల్ జరుగుతున్నప్పుడు తింటుండేవాళ్ళం అందరం కూడా. దాదాపు ప్రతి ఒక్కళ్ళు మన 90s kids అందరికి కూడా ఇవన్నీ తెలిసిన ఐటమ్సే ఉన్నాయి. పర్టికులర్గా ఒకసారి రండి, బాగున్నాయి. ఎన్ని రోజులు ఉంటుంది భయ్యా ఇది?
వన్ డేనే, మీరు ఒకరోజేనా? వన్ డేనే.
నెక్స్ట్ ఎక్కడ మరి తర్వాత?
నెక్స్ట్ ఇంకేం తెలియదు, అప్డేట్ తెలియదు.
ఒక్కరోజేనా? ఓకే ఓకే, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. సో చూద్దాం ఇంకేమేమి ఉన్నాయి ఇక్కడ వెరైటీస్. మనం ట్రెడిషనల్ ఆయిల్స్ అంట.
వస్తున్నారు చూడండి. ఇది ఏంటి? వుడ్ ప్రెస్డ్ ఆయిల్, కొబ్బరి నూనె. సో ఇవన్నీ పికిల్సా? సో ఇవన్నీ ఇక్కడ ఏంటిది? తాజా ఏంటివి?
Idli dosa batter, millets.
మిల్లెట్స్తో చేసినవి ఇవి తాజా.
Yeah.
తర్వాత ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంటుందా?
ఇప్పటికైతే ఆన్లైన్ స్టార్ట్ చేయలేదు సార్.
ఓకే
ఓన్లీ స్టోర్సెస్లో బాలాజీ గ్రాండ్ బ్రదర్స్, జీటీ స్టోర్లలో పెట్టాం, ఎంటీ స్టోర్లలో పెట్టాం.
ఓకే ఓకే. సో వాటిలో కావాలంటే తీసుకోవాలి.
Yeah sir.
So ఇక్కడ నెక్స్ట్ ఇంకొన్ని ఏవో ఉన్నాయి. వీటిని ఏమంటారు? పిండి వంటలు కదా. రాగి లడ్డు అంట, రాగి లడ్డు, అవిష లడ్డు అంట. ఇది బాగుంది కదా, అవిసె లడ్డు. సున్నుండి లడ్డు అంటే మామూలు సున్నుండే అనుకుంటా కదా. సున్నుండే అది మామూలు జస్ట్ సున్నుండ, పొట్టుతో చేస్తారా? నల్ల నువ్వు లడ్డు అంట ఇది. బాగున్నాయి కదా ఇవన్నీ కూడా. ఇది రాగి మాల్ట్, రాగి జావ చేస్తారు అదేనా ఇది పౌడరు? చూడండి బాగుంది ఇది. అదో sprouts ragi, sprouted green gram, sprouted Bengali gram, barley seeds ఇవన్నీ ఉన్నాయి దీంట్లో. ఎన్ని? 8? బాగుంది కదా. చూడండి ఇక్కడ ఈ వెరైటీ కూడా చాలా బాగుంది.